గురూజీ, మనం గుడికి వెళ్ళేటప్పుడు గంటను ఎందుకని కొడుతూ ఉంటాం? గంట సౌండ్లో కూడా మనకి వేరియేషన్ అనేది వస్తూ ఉంటుంది.
అవును,
అలా ఎందుకని గురువుగారు?
గుడి గంటలు ప్రతి గుడిలో గంట ఉంటుందమ్మా. మనకి వాస్తులో ఆగమ వాస్తు కూడా ఉంది. ఆగమ వాస్తు అంటే గుడులకు సంబంధించినటువంటి వాస్తును చెప్పేదాన్ని ఆగమ వాస్తు అంటారు. ఆ గుడిలో గర్భగుడి ఎంత ఉండాలి, అర్ధగుడి ఎంత ఉండాలి, మండపం ఎంత ఉండాలి, వైష్ణవాలు కూర్చోవటానికి ఎంత ఉండాలి, ప్రదక్షిణాలకు ఎంత స్థలం వదిలిపెట్టాలి, ఎదురుగా ఎంత దూరంలో మనము ధ్వజస్తంభం ఉండాలి, గంట ఎక్కడ పెట్టాలి, ఎందుకు గంటలు వాడాలి, ఇవన్నీ కూడా చాలా పెద్ద విస్తారమైనటువంటి విషయం ఇది. గంటలకు సంబంధించినంతవరకు ప్రతి గుడిలో కూడా గంట ఉంటుంది. గుడిలోకి వెళ్ళేటప్పుడే వీళ్ళు గంట కొట్టి గుడి లోపలికి వెళ్తారు. ఆబ్జెక్షన్స్ వచ్చి ఒక్కో దగ్గర గంట కొట్టకుండా చేస్తున్నారు, గంటను కట్టేస్తున్నారు, ఇవన్నీ అది వేరే విషయం. మనం గుడికి ఎందుకు వెళ్తామంటే మన యొక్క మనలో ఉన్న మనం కనపడే మనం వేరే, మనలో ఉన్న మనం వేరే. ఆ మనలో ఉన్న మనంకి కమ్యూనికేషన్, అక్కడ ఉండే వైబ్రేషన్స్ ఇవన్నీ కూడా పిడుగుపాట్లకి వచ్చేటట్టు ఉరుములు మెరుపులకి సంబంధించినటువంటి శక్తి గర్భగుడి లోపలికి ప్రవేశించడానికి పైన గోపురం పెడతారు. ఆ గోపురం నుండి దాని కాడ ఏదైతుందో గర్భగుడి లోపలికి ఉంటుంది. ఉరుములు మెరుపులు పడ్డప్పుడు దాన్ని గ్రహించి ఆ కలశము ఆ శక్తిని గర్భగుడి లోపలికి పంపిస్తుంది. ఆ గర్భగుడిలో నుంచి శటగోపం తీసుకొచ్చి దాన్ని మనకి తలపైన ఇట్లా పెడతారు. అంటే ఆ గర్భగుడిలో మొత్తము పవరే ఉంటుంది, ఒక విధమైనటువంటి శక్తి. ఆ శక్తి ఇది శటగోపంలో కూడా ఉంటుంది, అంతటా ఉంటుంది దీంట్లో. సో దాన్ని తీసుకొచ్చి ఇట్లా తల మీద పెడతారంటే శక్తిని ఎక్కడైతే గుడి గోపురము దగ్గర నుంచి కలశం నుంచి గర్భగుడి లోపలికి ఎట్లానైతే శక్తి ప్రవేశించిందో, అట్లాగే మన దేహం ఒక దేవాలయం, ఈ దేవాలయానికి గోపురం. ఇక్కడి నుంచి శక్తిని బ్రహ్మరంధ్రం ద్వారా మనకి శరీరం లోపలికి పంపించడం అదొక ప్రక్రియ. సో ఆ శక్తిని మనం గ్రహిస్తున్నాం, ఆ శక్తిని ఇచ్చేది దేవాలయం.